మధుర ఆమ్ల కటు కషాయ లవణ తిక్త భేదాత్. మధురం అంటే తీపి. ఆ తీపి అనగానే మనకి ఏవేవో గుర్తొస్తాయి. బెల్లం గుర్తొస్తుంది, పంచదార గుర్తొస్తుంది. అవి కాదు, పచ్చడిని చేయవలసిన విధానం అది కాదు. మొట్టమొదటగా భూమి నుండి ఏ చెరకు అలా వస్తుందో ఆ చెరకు గలని ముక్క చేసి ఆ చెరకు ముక్కని తీసి అక్కడ పెట్టాలి. అది ఉగాది పచ్చడిలో వాడవలసిన మధుర పదార్థానికి గుర్తు. మధుర ఆమ్ల, ఆమ్ల అంటే పులుపు. భూమి నుండి మొదటిసారిగా ఏ ఆ చింత చెట్టుకి సంబంధించిన చింతపండు గింజ రూపంలో వస్తుందో కాయ రూపంలో వస్తుందో ఆ చింతపండుని తీసి ఈ అనుకున్నటువంటి చెరకు ముక్కుందే అదిగో దానికి కలపాలి. రెండు, మధుర ఆమ్ల కటు. కటు అంటే కారం. కారం అనగానే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేయకూడదు. భూమి నుండి వచ్చినటువంటి ఏ మిరియపు మొక్క అయితే ఉందో ఆ మిరియాలని దంచి కారాన్ని వేయాలి. కషాయ, కషాయం అంటే ఒగరుతనం. మామిడి కాయ వస్తుందే, మామిడికాయ మొదటి రోజుల్లో ఒగరుతనంతో ఉంటుంది. అదిగో ఆ ఒగరుతనం కోసం మొదటిసారిగా కాపుకొచ్చిన మామిడి ముక్కని దీనికి కలపాలి. లవణ, సముద్రంలోంచి యువతలకి వచ్చినటువంటి నీరు అలా సూర్యుని యొక్క రశ్మికి అలా ముక్కలు గడ్డలు గడ్డలుగా అయితే ఆ సింధు నుంచి వచ్చిన లవణం సైంధవ లవణం. సింధు అంటే సముద్రం. ఆ సైంధవ లవణాన్ని దీనికి కలపాలి. తిక్త చేదు, మొదటిసారిగా ఏ వేప పూత వేప చెట్టు నుండి వస్తుందో ఆ పూతని దీనికి కలపాలి. ఓ అర్థమైపోయింది, ఈ ఆరింటిని కలిపేయడమేగా పచ్చడి. కాదు కాదు కాదు. మధుర ఆమ్ల కటు కషాయ లవణ తిక్త భేదాత్. మొత్తం అంతా కూడా అన్నీ భూమి నుండి వచ్చినటువంటి ప్రకృతి ద్రవ్యాలే తప్ప ఏది వండినటువంటి వంటకి సంబంధించింది కాదు కాదు కాదు. అంచేత చెరకు ముక్కని తీసుకుని గట్టిగా రసం చేసుకుని ఉంచుకోవాలి. అలాగే పులుపు ఏదైతే చింతపండు ఉందో దాన్ని చిన్నగా అలా కలిపి చిన్న రసం తీసుకుని ఉంచుకోవాలి కొద్దిగా. అదే తీరుగా మిరియపు పొడిని ఇంకో చోట ఉంచాలి. ఆ మీదట మామిడికాయ ఒగరుతనంతో ఉన్నదాన్ని ముక్కలు చేసుకోవాలి.
అలాగే ఉప్పుని కూడా సైంధవ లవణాన్ని మాత్రమే కొద్దిగా వేసుకుని ఉంచుకోవాలి. తర్వాత వేపపూతని పెట్టుకోవాలి. ఆరు ఆరు చిన్నమైనటువంటి పాత్రల్లో పెట్టుకున్నాక కలిపే తీరుని కూడా ఆదిశక్తి అమ్మవారు చెప్పింది. మధుర ఆమ్ల కటు ఒకటి మూడు చూడండి. తీపిని కారాన్ని సమానంగా కలపాలి. తీపిని కారాన్ని మధుర ఆమ్ల కటు ఒకటి మూడు తీపిని కారాన్ని కలపాలి ఓ పరిమాణంలో. ఆ పరిమాణంలో సగం కషాయ లవణ తిక్త భేదాత్, ఒగరుతనం వచ్చేటటువంటి దాన్ని, అలాగే పులుపు కలిగినటువంటి దాన్ని, అంటే పులుపుని ఒగరిని కలిపి పైన ఉన్నటువంటి కారం ఏదైతే తీపి ఉందో దాంట్లో సగాన్ని దీనికి కలపాలి. ఈ మొత్తం నాలుగిటిని కలిపితే ఒక పరిమాణం ఏర్పడుతుంది కదా, అందులో సగం చిట్ట చివర లవణ తిక్త భేదాత్ ఉప్పుని అలాగే చేదుని కలపాలి. కాబట్టి తీపి కారాలు అలాగే వగరు పులుపులు, ఆ చిట్ట చివరికి ఉప్పు చేదు. ఆ విధంగా కానీ పై దాంట్లో సగం రెండవది, రెండవ దాంట్లో సగం మూడవది, పైన కలిపినటువంటి ఆ తీపి కారం, దాని తర్వాత ఒగరు పులుపు, ఈ మొత్తం కలిపిన దాంట్లో సగం అయితే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది, చేదు ఎక్కువైపోతుంది. కాబట్టి ఆ పై దాన్ని అలాగే రెండవ దాన్ని తీసుకున్న తర్వాత రెండవ దానిలో సగాన్ని మాత్రమే మనం పచ్చళ్ళలో కలుపుకున్నట్టయితే చక్కగా రుచికరంగా ఉంటుంది. ఓహో, రుచి కోసం ఏర్పాటు చేశారా? రుచి కోసం కాదు. ఈ వచ్చేటటువంటి కాలంలో విపరీతమైన ఉష్ణ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉష్ణ వ్యాధుల బారిని పడకుండా ఉండాలి అంటే ఈ ఔషధీ ద్రవ్యం అంటే ఔషధంగా పనిచేసేటటువంటి పచ్చడిని నెల పొడుగునా ఒక చెంచా చొప్పున వాడాలి, చిన్న పెద్ద భేదం ఏమాత్రం లేకుండా. అలా వాడినట్లయితే నెల రోజులు వాడినట్లయితే ఉష్ణ వ్యాధులు వచ్చే అవకాశం ఉండనే ఉండదు. మీకు ఇలా ఈ విధమైనటువంటి ఉష్ణ జ్వరాలు వస్తున్నాయా, వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోండి, వద్దు. ఇలా వాడినట్లయితే ఇబ్బంది రానే రాదు. ఇది ఒకటి. రెండు,